Vedanta Swami Srila Prabhupada ki, Srila Bhaktivedanta Narayana Goswami Maharaj ki, Shri Shri Radha Madan Mohan Bhagavan ki, Srila Prabhupada ki, Nitai Gaur Premanande. నన్ను ఈ ఫ్యాన్ కట్టి నన్ను గోలగా ఉంది. అమ్మ చాలా సంతోషం ఏంటంటే పొద్దున్నే నరసింహ కీర్తన నేను వచ్చినప్పుడు నేనే పాడుతుంటాను. అలానే మీరు పాడారు అంటే పాడేవాళ్ళు ఉండడం, అది పొద్దున్నే మంగళారతిలో ఉండడం రియల్లీ హ్యాపీ. That మీరు దీక్ష తీసుకున్నవారు, నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకే మౌనం బ్రేక్ చేశాను. ఎందుకంటే ఇంగ్లీషులో మాట ఏంటంటే, the world is going havoc not because of the violence of the bad people, it's because of silence of the good people. నేను ఇంత పొద్దున్నే మౌనం బ్రేక్ చేయను. ఇప్పుడు కూడా లేటుగా రావడానికి కారణం ఏంటంటే ఎవరో పోలీస్ ఆయన నన్ను గుర్తుపట్టారు, బస్ స్టాండ్లో దింపమంటే అలా మౌనంగానే దింపి ఆయనకి ఏదో సైకిల్ చేసి వచ్చేసాను. అయితే ధర్మం ఎప్పుడు చెడిపోతుందంటే నా స్త్రీ రాక్షసీ కురియంతి అన్నారు అశ్వలాయన మహర్షి గుహ్యసూత్రాల్లో. అంటే పురుషుడు చెడిపోతే వాడు ఒక్కడే చెడిపోయినట్టు, కానీ స్త్రీ చెడిపోతే 20 తరాలు చెడిపోయినట్టు. అందుకని తల్లులు బాగుంటే పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగుంటే భవిష్యత్తు బాగుంటుంది. అందుకే సామెతలు వస్తాయి, కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, గుర్రము చెడిన రౌతిది తప్పు, ప్రజలు చెడిన ప్రభువుది తప్పు. ఎంత గొప్పదమ్మా మన తిరుపతి, అణువణువు ఆళ్వార్ల చేత పునీతమైనటువంటిది. రామానుజాచార్యులు, మధ్వాచార్యులు వారు, వాదిరాజు, శంకరాచార్యులు వారు, త్యాగరాజ వారు, అన్నమాచార్యులు వారు, ఎంతమంది. ఏమని పొగడుదునే ఇక నిన్ను ఆమని తలపుల అలమేల్మంగా. ఇంత అమృతం మనకిస్తే నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ పవిత్రోత్సవ బ్రహ్మోత్సవ వివిధోత్సవై, ఇన్ని ఉత్సవాలు చేసుకునేటువంటి స్వామివారు మలయప్ప స్వామివారిగా అక్కడ భగవంతుడు ఉంటే మనం ఆయన యొక్క వైభవం తెలియకుండా ఏదో బతికేస్తున్నాం. కాలం గడిచిపోతుందే, ఈ దేహం ఎప్పుడు పడిపోతుందో తెలియదే, కొంచెం కూడా స్పృహ లేదే. చూస్తున్నాం కరోనాలో ఎంతమంది పోయారో. అయినా ఏదో సినిమాలో చెప్పినట్టు అయినా మనిషి మారలేదు అని కాలం గడిచిపోవట్లే.
రోజు కాలం వెళ్ళిపోతుందా? కాల గచ్చతి క్రీడాయు, కాలం రోజు ఆడుతుందంట. నీ దగ్గర నుంచి ఏం పట్టుకెళ్తుంది? ఆయుర్దాయాన్ని పట్టుకుపోతుంది. ఆడుతూ ఆయుర్దాయాన్ని పట్టుకుపోతుంది. కొంచెం కూడా భయం లేదు, బెంగ లేదు, రేపటి గురించి ఆలోచన లేదు. చస్తే ఏ లోకానికి వెళ్తామో అని మాలోకం ఆలోచన తప్ప భూలోకం మీద ఎక్కడికి వెళ్తాం? బెంగ ఉండద్దా? అన్నమయ్య తిట్టి వెళ్ళాడు, ఎంతమంది చెప్పారు. అందుకని సమయం అంతా భగవంతుడికే ఇవ్వండి, భక్తులకే ఇవ్వండి, భగవంతుడి సేవకే ఇవ్వండి. ఏం చేయగలరో అది చేయండి. ధనం ఇవ్వగలిగేవారు ధనము, సమయం ఇవ్వగలిగేవారు సమయము. అంట్లు తోమగలం కదా, తోముతాం స్వామివారికి. గుడి శుభ్రం చేయగలం, చేద్దాం. పూలు కుట్టగలం. ఏం చేస్తే ఏంటమ్మా కదా, ఆయన ఆనందించడానికి కదా అమ్మా. అందుకే మీ సమయాన్ని భగవంతుడికి ఇవ్వండి. అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా, కేవలం మనం భక్తులు అయిపోయామని కాదు కదా. యారదేకే తారకే హే కృష్ణ ఉపదేశ్ అమర ఆజ్ఞహను గురుహన తోరదేశ్. అంటే వెరెవర్ you go, ఎక్కడికి వెళ్ళు, ఎవరిని కలిసినా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని అలవాటు చేయాలి. ఈ హరే కృష్ణ మంత్రం ద్వారా కానీ, శ్రీరామ జయరామ జయ జయరామ ఈ మంత్రం ద్వారా కానీ ప్రపంచంలో ఎక్కడా ఉత్పాతాలు జరగలేదు, ఎవరి ఆస్తులు కొల్లగట్టబడలేదు, ఎవరి మాన ప్రాణాలు తీయబడలేదు. కానీ కొన్ని వేరే ఉన్నాయి. In the name of God full of fraud, జనాలకి రాడ్, ఫుల్ బ్యాడ్. ఎన్ని దేశాలు నాశనం అయిపోయినాయో, ఎన్ని కుటుంబాలు మాన ప్రాణాలు పోయినాయో. కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, గుడ్డిగా ఉండకూడదు, గుడ్గా ఉండాలి. అన్నీ వాటలే అని కబుర్లు చెప్పకూడదు. చైతన్య మహాప్రభు ఎంత ఇచ్చి వెళ్ళారండి. రామానందరాయని తలుచుకుంటే ఎంత గర్వించాలి మనం. ఆయన ఎవరండి? సీఎం పొజిషన్ అయింది. అలా కూర్చుని ఆయన ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పారు. తెలుసా రామానందరాయలు ఎవరు? తెలుసు కదా. అందుకని తత్వం తెలియాలి. తెలియాలంటే చదవడం, వినడం, చదవడం, వినడం. మనం ఏం పెట్టాలి? కృష్ణుడికి ఏం దండం పెట్టాలి? నేనైతే స్వామి నేను బాగా వినేటట్టు, బాగా చదివేటట్టు, బాగా పాడేటట్టు, బాగా రాసేటట్టు. ఇవన్నీ ఎవరి గురించి?
ఇదే ఇప్పుడు ఈ రాధా మదన్ మోహన్ కంటే ముందు రాధా శ్యామ సుందర్, రాధా శ్యామ సుందర్ కంటే ముందు రాధా గోవింద, అందరి దగ్గర ఇదే పిటిషన్, ఇంకేం పిటిషన్ లేవు. ఎందుకంటే ఏమో ఇది ఇంకొక పని కోసం కాదు కదా. ఇప్పుడు మీకు దొన్నెలో ప్రసాదం ఇచ్చారండి మన శ్రీనివాస ప్రభు గారు, దేనికి ఇచ్చారు? అలా గోడ కొట్టడానికా? దేనికి ఇచ్చారు? ఇప్పుడు తిను, లేదా ఎవరికైనా పెట్టు, లేదా మళ్ళీ తిను, అలా గోడ కొట్టడానిక కాదుగా. అలా ఈ దేహం దేనికి ఇవ్వబడింది? ఈ నోరు ఆయన కోసం, ఈ కళ్ళు ఆయన కోసం, ఈ చెవులు ఆయన కోసం, ఈ కాళ్ళు ఆయన చుట్టూ తిరగడం కోసం. ఇంకేం చేయకూడదు, ఆయన సొత్తు కదా. ఇంకా బాగా చెప్పాలంటే భార్య బాగా అలంకారం చేసుకోవాలి, బట్టలు వేసుకోవాలి, మంచి డెకరేషన్ చేసుకోవాలి. ఎవరి కోసం? భర్త కోసం. ఇంకొకరి కోసం అయితే దాన్ని ఏమంటాం? అలా మన గతి భర్త ప్రభు సాక్షి, ఆయనే కర్త, ఆయనే భర్త, ఆయనే అన్నీ. మాత పిత బంధు సఖ సబై రామ రామ, నిరాధార కో ఆధార్ ఏక్ రామ నామ్, నిరాధార కో ఆధార్ ఏక్ రామ నామ్. మనమంతా నిరాధారులం కదా, మనందరికీ ఆధారం ఎవరు? ఆయనే. అమ్మ అందుకని మీరు భక్తి చేయండి, ఇతరులను కూడా ఈ భక్తి మార్గంలో నడపండి. మీరు నడపలేదనుకోండి, ఇంకోళ్ళు ఎవరో వస్తారు, ఇంకో చెత్త ఏదో చెప్తారు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గర నుండి వెంకటేశ్వర స్వామి మర్చిపోతారు, ఏదో కొలుస్తారు, సమాజానికి చీడల్లా తయారవుతారు. అమ్మ అందుకని ప్రపంచం బాగుండాలంటే ఈ సనాతన ధర్మం ఆచరించబడాలి. మనొక్కలమే చెబుతాం, సర్వేజన సర్వేజన. నువ్వు రామున్నో కృష్ణునో వెంకటేశ్వర స్వామినో అమ్మవారినో శివుణ్ణో ఎవరిని మనం బయట గణపతిని పెట్టుకున్నావా? శివుని పెట్టుకున్నావా? మొక్కే లోపలికి వచ్చావా? నువ్వు ఎవరిని మొక్కినా అందరు బాగు కోరతావు నువ్వు. అదే ఒక్కసారి ఎడారి ప్రాంతాల్లోకి వెళ్ళిపోతే అందరు నాశనం కోరతావు. అందుకని బీ కేర్ఫుల్, బీ చీర్ఫుల్. అలాగే మీకు తెలిసిన ఈ అమృతత్వాన్ని తత్వమసి అంటారు వేదాంతంలో. తత్వమసి అంటే ఏంటండి? That's me, అది నేను. ఏమిటది? నేను మొన్న రజనీకాంత్ చెప్తున్నాను ఈ మాట. That is Sanatana Dharma, తత్వమసి, that's me. దానికి పేరు పెట్టలే, అదే నువ్వు అన్నారు.
మనకి కొంచెం భగవద్గీత భాషలో చెప్పాలంటే మనందరం ఎవరు చెప్పండి అందరూ? మమైవాంశో మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అంటే ఏంటి అర్థం? అంశలం. కానీ ఇక్కడ ఇబ్బంది పడుతున్నాంగా, ఆయన అంశలమే, రాజుగారి పిల్లలం, కానీ ఎందుకు ఇబ్బంది పడుతున్నాం? ఇంద్రియాలు ఐదు ఏడ్చినాయిగా, దానికి తోడెవరు? వాళ్ళ బాసు మనస్సు. ఇది చెప్తుండదు, తినో ఏం పర్లేదు, జొమాటోలో టమాటా బాత్ మింగే అని చెప్పుద్ది. రాత్రి స్వామికి కమలాల నైవేద్యం పెట్టా, కమలాపళ్ళు. అది అలా కొంచెం గిల్లగానే ఏమవుద్ది? వాసన వద్దా రాదా? ఆ తినే ఏం పర్లేదు అని చెప్పింది ఎవరు? మనసు. జయ శ్రీ శ్రీ రాధా మదన మోహన్ భగవానికి. వండే కదా తినచ్చుగా, వండే కదా తినచ్చుగా, నష్టమేం లేదు. కానీ నేను ఒక్క భోజనం మనిషి, చాలా తప్పకపోతే తీసుకుంటాను. ఒక పండు కూడా ముట్టలే. ఎందుకని? భయం ఏంటి? పొద్దున్నే మంగళహారతి రావాలి, లేవంటే 3:15 3:20కే లేవాలిగా. 3:20 లేవకపోతే 4:20 అయిపోతాడు, భయం. అందుకని భగవంతుడికి స్వామి పొద్దున్నే లేపాలని దండం పెట్టి ఆయన లేపాడు. చక్కగా 4:27కి ఇస్కాన్కి వెళ్ళిపోయాం. ఏం భయం లేదు, తెర తీసాం, లేదా మళ్ళీ హట్ అయిపోతాం. తెర తీసారు ఇంకో హట్ అయిపోతాం. అలా మళ్ళీ అక్కడ నందీశ్వరుడు ఇక్కడ. అందుకని భగవంతుడిని మనం కోరుకోవాల్సింది ఏముందంటే ఆయన గురించి వినడం, ఆయన గురించి చెప్పడం, ఆయన గురించి పాడడం, ఆయన గురించి జపం చేయడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద की, శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, శ్రీల భక్తి వేదాంత నారాయణ గోస్వామి మహారాజ్ की, తిరుపతి బాలాజీ గౌడీయ మఠ భక్త బృంద की, నితాయి గౌర్ ప్రేమానందే. ఒక్క మాట చెప్పేస్తాను ప్రభుజీ, ఒక్క క్షణం. తెలుగు తమిళ్ తెలుగేనా? ఒక క్షణం. రేపు ఇంకా 4 నెలలు ఉంది కృష్ణాష్టమి, అయినా ఇప్పటి నుంచే మనం ప్రిపేర్గా ఉండాలి. అమ్మా కృష్ణాష్టమి నాడు జనం రావడం ఓకే, కానీ వచ్చిన వాళ్ళు మనం ఏమన్నా పెట్టాలా? స్వామివారికి 108 రకాలు తయారు చేయాలా? తయారు చేస్తే ధనం కూడా ఉండాలిగా. అందుకని చుట్టుపక్కల జనాన్ని తయారు చేస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. అందుకని భక్తులను తయారు చేయాలి అమ్మా. అందుకని కృష్ణాష్టమి టార్గెట్ పెట్టుకోండి. 108 మందితో 108 నైవేద్యాలు పెట్టడం కాదు, 108 మందితో జపమాల పట్టించాలి. ఆ 108 మాలలు నేను ఇస్తాను, ఆ 108 మంది మీరు తయారు చేయండి, అది మీ బాధ్యత. ఓకేనా? ఏంటి 4 నెలలు టైం ఇచ్చామండి, 120 మందిని తయారు చేయాలి. నేను 108 చెప్పా. ఏప్రిల్లోకి వచ్చాము. ఎప్పుడు వచ్చింది డేటు కృష్ణాష్టమి?
ఆగస్టులో అమ్మ డేట్ చెప్పేసి అలాగే ఒక మాల జపం చేసి వెళ్ళిపోదాం. ఓకే, శ్రీల ప్రభుపాదకి అంటే షటాలు తీసుకువెళ్దాం. రండి.